హాయ్ అండి, అందరూ బాగున్నారా? నాటు పుట్టగొడుగుల కూర ఎలా వండాలన్నది చూపిస్తున్నాను. ఇక మామూలుగా అయితే ఇదంతా వేస్ట్ అన్నమాట. ఇలా వచ్చినవి వండుకోకూడదు, ఇక ఇలా ఉన్నాయి వండుకోవాలి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. పుట్టగొడుగుల కూర ఎలా వండాలన్నది ఇవన్నమాట. ఇలా కోసుకుని చక్కగా కూర వండుకోవాలన్నమాట. అది ఎలా వండాలన్నది చేసి చూపిస్తాను. ఇదిగోనండి, ఆ పుట్టగొడుగులకి ఒక ఉల్లిపాయ అయితే కోసుకున్నాం అన్నమాట. మీ కారకు కారానికి తగినంత పచ్చిమిర్చి కూడా వేసుకుని ఇలా దగ్గరగా కొంచెం ఎర్ర రంగు వచ్చే వరకు వేపుకోవాలన్నమాట. టమోటా ఇష్టమైతే వేసుకోండి, మీకు తీపి వచ్చేస్తుందని మేము వేయట్లేదు. మీకు నచ్చితే ఒక టమాటా కూడా వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి కదా. ఇక ఈ మాత్రం బుట్టకుక్కలకి ఒక ఉల్లిపాయ అయితే సరిపోద్ది. ఎక్కువ వేస్తే కూర తీపి వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పి ఒక పాయే అయితే వేసుకోవాలి. కొంచెం ఉంటే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి ఇందులో. చూడండి ఫ్రెండ్స్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. పచ్చివాసన పోయేంత వరకు వేపుకుని పుట్టగొక్కలు అయితే వేయాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయింది కదా. ఇప్పుడు ఈ పుట్టగొక్కలు అయితే వేసేయాలన్నమాట. చూడండి, పుట్టగొక్కలు వేసిన తర్వాత అదే వాటర్ వదిలేస్తుంది అన్నమాట. కాసేపు ఇలా సిమ్లో మగ్గించుకుని ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం సరిపడిగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు పసుపు, కారం, ఉప్పు అది వేసి చూపిస్తాను మీకు మళ్ళీ. కొంచెం పసుపు వేసుకోవాలన్నమాట, చిటికెడు. తర్వాత మీకు కారానికి తగినంత కారం అన్నమాట. మీకు ఎంత కావాలన్నది చూసుకుని వేసుకోండి.
సిటీస్లో ఉన్నవాళ్ళు తయారైనవి ప్యాకింగ్లో అమ్ముతారు కదా, అది చేసుకుంటారు కూర, అది పెద్ద టేస్ట్ ఉండదు. ఇది పుట్టల మీద వర్షాకాలంలో వస్తాయన్నమాట. పుట్టల మీద చాలా బాగుంటుంది కర్రీ. కొంచెం ఉప్పు కూడా వేసాను. ఇప్పుడు కొంచెం గరం మసాలా కూడా వేయాలి. ధనియా జీలకర్ర పొడి ఒక స్పూను, గరం మసాలా ఒక స్పూన్ వేసుకొని కొంచెం వాటర్ పోసి ఉడికించుకోవాలన్నమాట. ఉప్పు కారం పసుపు వేసిన తర్వాత కాసేపు మగ్గిన తర్వాత తగ్గి మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోయాలన్నమాట, కొద్దిగా, ఎక్కువ కాదు. ఉడికేటప్పుడు గరం మసాలా అది వేయాలి. ధనియా జీలకర్ర పొడి, గరం మసాలా వేయాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత వేద్దాం. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేయాలి. ఇలా దగ్గర ఉడికిన తర్వాత ధనియా జీలకర్ర పొడి వేసుకోవాలి. ఒక స్పూను ధనియా జీలకర్ర పొడి కొద్దిగా వేసుకుని కొంచెం గరం మసాలా కూడా వేయాలి. గరం మసాలా కూడా వేసాం కదా, వేసేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో కొంచెం ఉప్పు చూసుకోవాలి, సరిపోతే వేసుకోండి. గుమగుమలాడే పుట్టకుక్కల కూర రెడీ. మేము ఊరొచ్చామన్నమాట. వాళ్ళ ఇంటి దగ్గర ఇవాళ పెసరపప్పు చారు, పుట్టకుక్కల కూర, బెండకాయ వేపుడు. టేస్టీ టేస్టీగా పుట్టకుక్కల కూర అయితే రెడీ. ఈరోజు మా భోజనాలు ఏమిటంటే పుట్టకుక్కల కూర, నాటు పుట్టగొడుగులు అనమాట ఇవి. పుట్టకుక్కల కూర, బెండకాయ వేపుడు, పెసరపప్పు చారు. చక్కగా మేము తిని ఇలా ఎంజాయ్ చేస్తాము. మీరు కూడా ఇలా చేసుకుని పుట్టకుక్కలు దొరికితే కనుక మీరు కూడా ఇలా చేసుకుని ఎంజాయ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. బాయ్.